మన్యం విప్లవంలో కీలక పాత్ర పోషించిన ధీరుడు ఆయన. పితూరి సైన్యాన్ని ముందుండి నడిపించడంలో ఆనాటి మాస్టర్ మైండ్. అల్లూరి ఆలోచనలను, సిద్ధాంతాలను అవగతం చేసుకుని మెలిగిన వ్యక్తి. అల్లూరి మరణం తర్వాత కూడా పోరుబాట వీడని ధీరుడు అతనే గాగంటం దొర. అంతటి మహనీయుడు వారసులు ఇప్పుడు ఎక్కడున్నారు? వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి? వారికి కనీస గుర్తింపైనా ఉందా? ఈ స్టోరీ చూడండి.
పూరిపాకల్లో దుర్భర జీవితం అనుభవిస్తున్న స్వాతంత్ర సమరయోధుడు గాం గంటం దొర వారసులు ఇక పక్కా ఇళ్లలోకి వెళ్ళబోతున్నారు. త్వరలో వీరి కల సాకారం కాబోతోంది.
భారత స్వాతంత్ర పోరాటంలో చిరస్మరణీయుడు గాం గంటం దొర. మన్య విప్లవ వీరుల్లో గొప్ప గిరిజన నాయకుడు. ఆయన ఇప్పటి అల్లూరి సీతారామరాజు జిల్లాలో జన్మించారు. బ్రిటిష్ నిరంకుశ పాలనలో గిరిజనులు అనుభవిస్తున్న దయనీయ పరిస్థితిని తొలగించి వారి జీవితాలలో వికాస అభ్యుదయం కలిగించడానికి విప్లవోద్యమం వైపు నడిచారు. అల్లూరి సీతారామరాజుతో కలిసి గాము గంటం దొర పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు మన్యం విప్లవంలో పాల్గొన్నారు. అల్లూరి సీతారామరాజుకు కుడి భుజంగా ఉంటూ బ్రిటిష్ ప్రభుత్వంపై రాజీలేని పోరాటం చేశారు గంటం దొర. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన అల్లూరిని బ్రిటిష్ పాలకులు కాల్చి చంపిన తర్వాత కూడా గంటం దొర తన సోదరుడు మల్లు దొరతో కలిసి ప్రతిఘటనను కొనసాగించారు. బ్రిటిష్ దళాలకు వ్యతిరేకంగా పోరు సల్పారు. వ్యూహాత్మక కార్యకలాపాలతో ఆయన కీలక పాత్ర పోషించారు. తెల్లదొరల సైన్యానికి ముప్పుతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూన్ ఏడున వలసంపేట గ్రామం వద్ద మకరం ముట్ట కాలువపైన ఉన్న సింగదార అనే ప్రదేశంలో వీరమరణం పొందారు గాం గంటం దొర. మన్యం పోరాటంలో ఎందరో వీరులు తమ జీవితాలను త్యాగం చేశారు. ఎందరో జైలు గోడల మధ్య చిత్రహింసను అనుభవించి మనకు స్వాతంత్ర్యాన్ని అందించి ఎటువంటి గుర్తింపు నోచుకోకుండా అసువులు బాశారు. గంటం దొర, మల్లుదొర వారసులు పూరిపాకలు పాడుపడిన పెంకుటిళ్లలో నివసిస్తూ అష్టకష్టాలు పడుతున్నారు. ఇప్పుడున్న వాళ్లంతా గంటం దొరకు నాలుగో తరం వారే. వారంతా పేదరికంలో ఉన్నారు. బతుకు తెరువు కోసం కూలి పనులు చేసుకుంటున్న వారు కొందరైతే, మేకలు మేపుకొని వ్యవసాయం చేసుకొని పూట గడుపుతున్న వారు మరికొందరు.
మేము గాం గంటందర మల్లుదొర ఫ్యామిలీ తాలూకు కుటుంబం అండి. ఇలా చాలాసార్లు చాలామంది వైజాగ్ నుండి ఇటు చాలా దూరం నుండి వచ్చారు సారు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు సారు. ఏటి కూడా లేదు సారు. ఇంట్లోనే పూరి గుడిసెల్లోనే ఉంటున్నాం సారు. చదువుకున్న పిల్లలు తర్వాత మేము ఇది కూలి పని గట్రా చేసుకొని బతుకుతున్నాం సారు. ఇలా చాలామంది వస్తున్నారు, చాలామంది వెళ్ళిపోతున్నారు సారు. మా పిల్లలకి ఇప్పటికైనా మాకు మా పిల్లలకి ఏదో ఒకటి జీవితాంతం ఉన్నట్టు చూడండి సారు. మా పెద్దవాళ్ళు చాలా పోరాటం చేశారు సారు పిల్లల కోసం కూడానా.
అంటే ఇల్లు కోసం
మరి ఇప్పుడు వరకు కట్టి కట్టి ఒప్పచెప్తామన్నారు సార్. మరి.
పేదరికంలో మగ్గి గూడు లేక గుడిసెలో నివసిస్తున్న గంటం దొర, మల్లదొర సోదరుల వారసులకు శతాబ్దం తర్వాత పక్కా ఇళ్లు దొరికాయి. సామాజిక బాధ్యతగా నాగార్జున కన్స్ట్రక్షన్స్ కంపెనీ మూడు పాయింట్ ఐదు కోట్లతో కొయ్యూరు మండలం నడిపాలెం పంచాయతీ పరిధిలంక వీధిలో రెండు బ్లాకులుగా జీ ప్లస్ టూ గృహ సముదాయాలను నిర్మించింది. రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక హాల్, కిచెన్తో కూడిన ఫ్లాట్స్ను గంటం దొర వారసులు పదకొండు మంది సభ్యులకు ఉచితంగా అందించనుంది నాగార్జున కన్స్ట్రక్షన్స్ కంపెనీ.
మాకి మేము ఎప్పుడు ఎక్కడేసిన గొంగలు అక్కడే నూతిలో పడేసిన రాయిలాగా ఈ అడవిలోనే ఉన్నట్టుగా బతికాం సారు. మా స్వతంత్ర సమరయోధుల ఫ్యామిలీ అనేసి ఎవరు కూడా మాకు ఇన్నాళ్ళకి గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ రాజుగారు అనే రాజుగారి నడింపల్లి రాజుగారికి మేము జీవి జీవితాలు రుణపడి ఉంటాము. తరతరాలుగా తరగని ఆస్తులు మాకు రాజుగారు ఇచ్చారు సారు. ఎప్పటికీ ఇంత మంచి ఇల్లుల్లోన మేము ఉంటామని ఏనాడు కూడా మేము ఊహించలేదు. ఆ రాజుగారు మాకు ఇంత మంచి ఇల్లులు కట్టించినందుకు ఆయనకి ఎన్ని జన్మలు తిరిగి ఉన్నా మేము ఆయనకి రుణం తీర్చుకోలేము సారు. ఇంకెంత నమస్కారం సార్. నా పేరు లంక వీధి అండి, మాది అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము గామ గంటం దొర వారసులం, మూడో తరం మాది. మా ఆయన గారు మా దొరగారి పేరు గామ పెంటన దొర, మా మామయ్య గారి పేరు బుచ్చి దొర, నా పేరు గామ సన్యాసమ్మ సారు.
బిల్డింగులు చాలా బాగున్నాయి సార్. ఎందుకంటే ఇన్నాళ్ళు మాకు మాకు గవర్నమెంట్ తరపున ఎటువంటి సహకారం లేదు కాబట్టి వీళ్ళు ముందుకొచ్చి కట్టినందుకు మాకు చాలా సంతోషం ఉందండి. ఈ కట్టించిన మా రాజుగారికి అయితే మేము హృదయపూర్వక జన్మదినాలు ఎప్పుడు ఆయనకి రుణపడి ఉంటామని, జన్మంతా కూడా రుణపడి ఉంటామని మేము అనుకుంటున్నాం.
అల్లూరి జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఎన్సీసీ యాజమాన్యం సమక్షంలో ఈ గంటల వారసుల కలల సౌధాన్ని ఈ నెల పదిహేడున అప్పగించనున్నారు.
గౌరవ గమ్ గంటం దొర మన ఆ, దేశ ఇండిపెండెంట్ ఫైటర్, ఇండిపెండెన్స్ కోసం చేసిన ఫైటర్ అల్లూరి సీతారామరాజు గారితో కలిసి ఈ మన్యంలో జరిగిన ఈ రంపా రిబలియన్లో పాల్గొని అప్పుడు బ్రిటిషర్స్కి అగెన్స్ట్గా చేసిన ఆ, ఈ త్యాగిలకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ కొయ్యూరు మండలంలో లంకల్వీధి గ్రామంలో వాళ్ళకి ఒక అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఒక పదకొండు మందికి ఒక దాదాపుగా ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్స్లో వాళ్ళ అందరికీ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఒక అపార్ట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. దీని ముందు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా పేదరికం వలన ఒక మంచి ఇల్లు లేని ఒక పరిస్థితిలో మన కబ గవర్నమెంట్ ల్యాండ్ ఒక two two and half acres ఉంటున్న ఒక ప్రాంతంలో వాళ్ళకి ఒక రెసిడెన్షియల్ అపార్ట్మెంటు ప్లస్ అల్లూరి సీతారామరాజు గారికి ఒక విగ్రహం అక్కడ ఉంటున్న వాళ్ళకి జ్ఞాపకంగా పెట్టుకోవడానికి ఒక చిన్న పార్క్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో ఈ పార్క్ ప్లస్ ఈ ఏరియా కూడా ఇంకా పర్యాటకులకి అండ్ మనకున్న దేశ స్వతంత్ర పోరాట వీరుల గురించిన జ్ఞాపకంగా ఉంటుంది. నేను దాని దానికోసం ఈ ప్రయత్నం చేసిన ఎన్సీసీ కన్స్ట్రక్షన్ కంపెనీకి నా ప్రత్యేక అభినందనలు.
గిరిజనుల కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుడి కుటుంబాలకు సముచిత గౌరవాన్ని పొందేలా చేసింది నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ. ఎప్పటి నుంచో గూడు కోసం ఎదురుచూస్తున్న గంటం దొర వారసుల్లో ఆనందం నింపింది.
స్వాతంత్రోద్యమంలో ఎందరో మహానుభావులు తమ జీవితాలను ధారపోసి కనీసం గుర్తింపును ఆశించకుండా అసువులు బాశారు. వారి త్యాగధనుల పుణ్యఫలమే నేడు మనం పీలుస్తున్న స్వేచ్ఛా వాయువులు. గాం గంటం దొర చేసిన త్యాగానికి వందేళ్ల తర్వాత ఇలా గుర్తింపు లభించినట్టుగా అయింది. దశాబ్దాలుగా మర్చిపోయిన ఆయన వారసులకు గౌరవం దక్కింది. కెమెరా పర్సన్ భాస్కర్తో Kaja, T V nine, Koyyuru agency, Alluri జిల్లా నుంచి.